సరే, ఇంట్లో దేవుని ఫోటోల దగ్గర పుష్పాలు పెట్టిండ్రా? లేదు. ఇక్కడెక్కడన్నా పుష్పాలు ఉంటాయి, సరే మనకు అర్థమవుతుంది కదా, చెప్పినా అర్థమవుతుంది కదా పుష్పాల గురించి. ఇప్పుడు చెట్టు మీద ఒక పుష్పం ఉందండి, తాజాగా ఉంది, చూడండి అటు ఉంది మందార పుష్పం, చెట్టుతో కనెక్ట్ అయి ఉంది. ఆ పుష్పాన్ని మనం దేవుని దగ్గర పెడతాం. సరే, ఇదే పుష్పం రేపేమైతుంది? వాడిపోయి ఫస్ట్ రాలిపోయి వాడిపోతుంది. ఆ పుష్పాన్ని పెడతారా మీరు? పెడతారా? అంటే దాని అర్థం ఏంటంటే తాజాగా ఉన్న పుష్పము అంటే అవి పెట్టమని కాదు నేను చెప్పేది, మీకు మీరు ఏ వయసులో భగవంతునికి కనెక్ట్ అవ్వాలని చెప్తున్నా. వాడిపోయిన పుష్పము అంటే ముసలితనము. యవ్వనంగా ఉన్న పుష్పం ఇప్పుడే వికసించింది, ఈ రోజే వికసించింది అంటే 5 సంవత్సరాల పిల్లలము. అంటే సరే, వయసు అంతా అయిపోయింది, మన శరీరం ఇంకా సహకరించదు, తెల్లగంటికలు వచ్చినాయి. అప్పుడు నువ్వు కృష్ణ రామ అంటే వాడిపోయిన పువ్వులానే కదమ్మా. ఆలోచించండి, మనం ఎప్పుడు ఫస్ట్ ముందు భగవంతుణ్ణి కదా లేచ అంటే మొక్కుతాం. ఫస్ట్ లేచ అంటే భూమాతను మొక్కుతాం, భారాన్ని మోస్తుందని. చూడండి, కళ్ళు తెరచగానే మనం అరిచేతులు చూస్తాం, ఇందులో అందరు దేవతలు ఉన్నారని. అంటే ఆ పురుష అంటే పుష్పము అప్పుడు మనం దేవునికి ఎలా సమర్పిస్తామో, మనం కూడా యవ్వనంలో ఉన్నప్పుడే భగవంతుని ఆరాధన స్టార్ట్ చేయాలి. భక్తి మార్గంలో ఉండాలి. మీరందరు భక్తి మార్గంలో ఉన్నాను అనుకుంటున్నారు, కానీ భ్రమ మార్గంలో ఉన్నారు. ఎందుకంటే భగవంతుడు కేవలం విగ్రహంలోనే ఉన్నాడని భ్రమలో ఉన్నారు. కానీ గీత చదివితే అర్థమవుతుంది. గీత ఇచ్చింది ఎవరండి? మామూలు మనిషా? ఎవరు? జగద్గురువు, సద్గురు కాదు. జగద్గురువు వేరు, సద్గురువు వేరు, మామూలు గురువు వేరు. చాలా మంది గురువులు ఉన్నారండి. మామూలు గురువు ఏం చెప్తాడు? పూజ చేయండి, ఇగో ఇది పోతుంది, అక్కడ పైసలు ఖర్చు అవుతాయి. ఒక సద్గురువు మన దగ్గరికి వస్తే ఒక్క పైసా ఖర్చు కాదండి, ఆత్మ గురించి మాత్రమే చెప్తాడు. ఆత్మ పరమాత్మ ఒకటే, ఆత్మని తెలుసుకోండి, ఆత్మ అంటేనే దేవుడు, ఆత్మని ఆరాధించమని చెప్పిండు గీతాచార్యుడు అని చెప్పి సద్గురు చెప్తాడు. ఫులాజీ బాబా లాంటి, పత్రిజీ, శబరిమాత, ఇలా ఎందరో మహానుభావులు ఉన్నారు.
తుకారాం మహారాజు, తర్వాత ఇంకా బాజీరావు బాబా అంటారు, ఎందరో మహానుభావులు, అందరూ సద్గురువులే. ఎందుకంటే ఈ పూజనే చెయ్యు, ఇలా దీపం పెడితే, ఇలా 41 రోజు దీపాలు పెడితే, 21 రోజు దీపాలు పెడితే, ఆవుతో పెడితే, నెయ్యితో పెడితే, ఆముదంతో పెడితే, ఆవు నువ్వుల నూనెతో పెడితే, ఇవన్నీ కాదండి. ఎందుకంటే నువ్వు ఆ జ్యోతిని దేనికోసం పెడుతున్నావో, ఏ భావంతో పెడుతున్నావో అది నీ జ్యోతి, ఆత్మ జ్యోతి ఇక్కడ వెలిగించుకోమని చెప్పడానికే కానీ భగవంతుడు ఎప్పుడూ చీకట్లో ఉండడండి. మన ఇంట్లో పెట్టే దీపము నీ ఆత్మజ్యోతిని వెలిగించుకోమని చెప్పడానికే, అంతరంగంగా అర్థం చేసుకోమని చెప్పడానికే కానీ భగవంతుడు చీకట్లో ఉన్నాడా అండి? ఆయన చీకట్లో ఉంటే మనకెప్పుడు వెలిగిస్తాడండి? ఆయన దగ్గర చీకటి లేదు. దీపం ఆయన కోసం కాదు, ఆ దీపము నీ ప్రవర్తనని మార్చడానికి, నీలో ఉన్న ఆత్మ జ్యోతిని వెలిగించుకోమని చెప్పడానికి. అలా మనము చైర్లు లేకుంటే మన పాత వాళ్ళు కొంచెం కింద కూర్చోండి, వాళ్ళకి ఇవ్వాలి. చూసుకోవాలి మనం, పాత వాళ్ళు కొంచెం చూసుకోవాలి, కొత్త వాళ్ళకి చూసుకోవాలి. మనం అది నేర్చుకోవాలి, వాళ్ళకి అందించాలి. అమ్మ పైన కూర్చుంటారు, వాళ్ళని పైన కూర్చోమనమ్మా. ఓకే. అందుకని అక్కడ పూసిన పుష్పము ఇప్పుడే పుట్టిన ఒక బిడ్డలాగా, అంటే ఒక 5 సంవత్సరాల పిల్లలలాగా ఆ పుష్పాన్ని మాత్రమే ఎలా పెడతామో, వాడిపోయిన పుష్పాన్ని ఎలా పెట్టామో, మనం ఎప్పుడైతే వయసు మీద పడిపోతుందో శరీరం సహకరించదండి. చూడండి, కొంచెం దూరం నడిచినా శరీరం సహకరించదు, ఎక్కువసేపు మాట్లాడినా సహకరించదు. అంటే వయసు అయిపోయింది, చేసి చేసి ఉన్నది శరీరం, ఇంకెన్ని రోజులు సహకరిస్తుంది? అందుకని ఈ వయసులో భగవంతుని నామస్మరణకి సమయం సరిపోదు, ఆ వయసు కూడా కరెక్ట్ కాదు. అందుకని మనము చిన్నప్పటి నుంచి 5 సంవత్సరాల పిల్లల నుంచి మనం భగవంతుని నామస్మరణ ఎప్పుడైతే బ్రహ్మరంధ్రం అనేది మూసుకపోతుందో అప్పటి నుంచి మనం పిల్లలకి భగవంతుని గురించి వివరించడం, చెప్పడం కోసమే మనం పూసిన పుష్పాన్ని పెడతాం, కానీ వాడిపోయిన పుష్పాన్ని పెట్టమండి. వాడిపోయిన పుష్పం అంటే వాడిపోయిన శరీరానికి మనం భగవంతుని ఎలా దగ్గర చేయగలుగుతామండి? ఆలోచించండి. ఏమమ్మా, ఈ వయసులో మనం ఏమన్నా ఎక్కువగా చేయగలుగుతామంటే తీర్థయాత్రలు వెళ్ళాలి అంటే మీకు ఎంత అలసట వస్తుంది ఈ వయసులో. అందుకనే ఆ పుష్పము, పూసిన పుష్పాన్ని, తాజా పుష్పాన్ని ఎలా పెడుతున్నామో వీళ్ళందరూ తాజా అండి.
మనం కొంచెం వాడిపోతున్నాం. అందుకని తెలుసుకోండి. అలాగే మరి ఇంకొకటి ఏమడిగిందంటే హృదయ పుష్పం అడిగింది. ఒకటి వాడిపోయిన పుష్పము, పూసిన పుష్పము. పూసిన పుష్పం కూడా వాడిపోతుంది కదా తల్లి. ఒక్కసారి గమనించండి, రోజు పూసిన ప్రతి పుష్పము వాడిపోతుంది. అంటే ఏదో ఒక రోజు ఈ శరీరం రాలిపోతుంది అన్నట్టు. పూయగానే, పుట్టగానే, ముసలితనం రాగానే మళ్ళీ ఇంకో శరీరాన్ని ఆత్మ ఎలా తీసుకుంటుందో అలాగే మనకి ఇంకొక పుష్పం ఉంది, అంతరంగంలో వాడిపోలేని పుష్పం ఉంది, అదే హృదయ పుష్పం. భగవంతుడు మీరు గమనించండి, అసలు ఆర్భాటాలు అడుగుతాడా అండి?